గాలి వ్యాపారం ఒకసారి 1000 రూపాయలు వస్తాయి, ఒకసారి 500 వస్తాయి, ఒకసారి 2000 కూడా వస్తాయి. ఒకరోజు ఏమి ఖాళీ పోవాలా. 10 సంవత్సరాల నుంచి పడుతున్నా ఇది. నేను ఈ పనే చేస్తున్నా, నాకు ఇంకో పని రాదు, ఏం పని కూడా. చిన్న వయసులో మా నాన్న కన్నా నాన్న ఇదే పని, తర్వాత మా నాన్న చేశాడు, తర్వాత నేను చేస్తున్నా.
హాయ్, హలో, నమస్తే, welcome to SASTV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే nellore లో అయితే ఉన్నాం అనమాట. nellore లో అన్నమయ్య సర్కిల్ దగ్గర అయితే ఉన్నాను. మీకు ఈరోజు మనం కిచెన్లో వాడుకునే కత్తులు ఉంటాయి కదా, ఈ కత్తులన్నీ కూడా ఈ రోజుల్లో అయితే పదును తగ్గిపోతే ఖచ్చితంగా వాటిని అయితే డస్ట్బిన్లో పడేసి పక్కన ఉన్న సూపర్ మార్కెట్లోకి వెళ్ళి కొత్త కత్తులు అయితే తెచ్చేసుకుంటాం అనమాట. కానీ పాత రోజుల్లో మాత్రం ఇళ్ళ దగ్గర కత్తులు సానా పడతా ఉంటామని చెప్పి వస్తూ ఉంటారు అనమాట. అసలు ఆ రాయ ఏం రాయి, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తూ ఉంటారు, ఎలా సాన పడతారు, ప్రతి ఒక్కటి కూడా మీకు ఈ వీడియో చూపించేస్తాను, చూసేయండి. Hi bro, మీ పేరు?
hi, ఉమర్ ఫారూక్.
ఎక్కడ ఉంటారు మీరు?
మాది కస్మూరు.
కశ్మూరా? ఏంది ఈ రాయి, ఏంది అది అసలు, ఏం రాయి అది?
కత్తులు సానా పట్టే రాయి అది.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు అది?
చెన్నై.
చెన్నై నుంచి. ఇది మనకి ఎంత పడుతుంది బ్రో ఇది?
1200 పడతాయి గురు.
మామూలుగా మీరు డైలీ ఇదే చేస్తూ ఉంటారా, లేకపోతే ఇంకొకటి ఏదైనా చేస్తూ ఉంటారా?
మామూలు ఇదే పని, మా చిన్న వయసులో మా నాన్న కన్నా నాన్న ఇదే పని, తర్వాత మా నాన్న చేశాడు, తర్వాత నేను చేస్తున్నా.
మామూలుగా ఈ రాయి లేకముందు పాత రోజుల్లో ఏ విధంగా సాన పెడతా ఉండేవాళ్ళు కత్తులకి?
మామూలు మా ఇది రాయి ఒకటి దొరుకుతాయి, కింద రుద్దుకుంటారు, దానిలో రుద్దుకుంటారు.
ఇటుక రాయి పొడి, ఇటుక రాయి పొడి.
ఇప్పుడు మారింది కదా అన్నీ, ఇప్పుడు సానా పట్టే రాయి.
ఇప్పుడు మామూలుగా మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎన్ని కత్తులు సాన పెడతారు?
మేము చెప్పలేము, దొరికితే చేస్తాం, లేదంటే మినిమంగా ఒక 10-20 కత్తులు దొరుకుతాయి.
ఎంత వస్తుంది బ్రో డైలీ?
గాలి వ్యాపారం ఒకసారి 1000 రూపాయలు వస్తాయి, ఒకసారి 500 వస్తాయి, ఒకసారి 2000 కూడా వస్తాయి. ఒకరోజు ఏమి ఖాళీ పోవాలా. పెట్రోల్
అంటే మీరు మా కశ్మూర్ అన్నారు, కశ్మూర్ నుంచి రోజువారీగా ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటారు?
అయ్యప్ప గుడి నుంచి స్టార్ట్ చేస్తాం, ఆత్మకూరు బస్ స్టాండ్ దాకా తిరుగుతూ ఉంటాం. ఒక రోజు బుచ్చిపోతాం, ఒక రోజు ముత్తుకూరు పోతాం, అట్లా ఒక్కో రోజు ఒక్కో ఏరియా.
అంటే మామూలుగా ఇది సీజన్ అంటే ఏం ఉండదు కాబట్టి దీన్ని కాకుండా మళ్ళీ మీకు ఏమన్నా వృత్తి ఏదైనా చేసుకుంటే బెనిఫిట్గా ఉంటుంది కదా,
మన ఇంకో పని రాదు కదా, ఈ పని చిన్న పని నుంచి ఈ పనే.
ఇదేనా?
నేను సానా మిషన్ తీసే 10 సంవత్సరాల నుంచి పడుతున్నా ఇది. నేను ఈ పనే చేస్తున్నా, నాకు ఇంకో పని రాదు, ఏం పని కూడా.
ఇంకో పని ఏం రాదు. ఇప్పుడు మామూలుగా ఈ రాయి అనేది మనకి ఎన్ని రోజులు వస్తుంది మనకి ఒకసారి కొంటే?
అదే కరెక్ట్గా చెప్తే ఒక 6 నెలలు వస్తాయి, అదే కింద పడితే ఒక రోజు వెళ్ళిపోద్ది, పగిలిపోద్ది,
పగిలిపోద్దా? పగిలిపోతే మళ్ళీ దాన్ని యూజ్ చేయలేము మనం, అంతేనా?
అంతే, పారేయచ్చు. మరి కొత్తది కొనాలా.
ఇప్పుడు మామూలుగా ఈ కిచెన్లో యూజ్ చేసే కత్తులు వాటి వరకే ఓకేనా, లేకపోతే పెద్ద కత్తులు మనకి కర్రలు కొట్టడానికి వాటికి యూజ్ చేస్తారు కదా, వాటిని కూడా మీరు దీంట్లో సాన పెట్టచ్చా?
మామూలు కిచెన్ వాడుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కర్రలు కొట్టేది వచ్చి మామూలు సానా ఒకటే పట్టేస్తాం, దానికి అరిగి అదంటే కొలిం దగ్గర వేయాల అంతే.
అంతేనా? ఇప్పుడు మామూలుగా ఈ కత్తులు సాన పడతా ఉన్నారు మీరు, ఇవి ఓన్లీ కలర్ మాత్రమే వస్తాయా, ఖచ్చితంగా షార్ప్ అవుతాయా?
అలా మట్టి ఏం చెప్పాలా, సానా కూడా వస్తాయి. సానా లేకున్నా మినిమంగా సానా 100% వస్తాయి. ఎవరినా ఒకటి తెలియకుండా అట్టే చేస్తారు కానీ అందరూ అట్టే చేయరు.
అట్లా చేయరు,
పాత మనుషులు ఉంటే కరెక్ట్గా చేసేస్తారు.
కరెక్ట్గా చేసేస్తారా?
ఎక్స్పీరియన్స్ ఉండాలి ఏదైనా, అంతే.
అంతేనా? ఇప్పుడు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీకు?
నాకు ఈ 10 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్.
10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. మామూలుగా ఈ పద్ధతిలో కాకుండా ఇంకో పద్ధతిలో ఏదన్నా మనకి కిచెన్లో యూస్ చేసుకునే ఈ కత్తులు కానివ్వచ్చు, సాన పట్టేదానికి ఇంకో మార్గం ఏదన్నా ఉందంటారా?
మార్గం అంటే ఇప్పుడు వచ్చింది కదా ప్లస్ ఇది ఫేస్బుక్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో అన్నీ అది 100 రూపాయలు ఉంటుంది.
ఫ్లిప్కార్ట్లో వాటిలో
అంతా రాదు.
రాదు,
మా ఉంటే అది ఒక సెకండే ఉంటాయి. తర్వాత ఒకటి ఇప్పుడు ఒక ఫ్రూట్కి వస్తే వెళ్ళిపోద్ది.
మళ్ళీ పోద్ది.
ఇదంటే ఒక నెల దాకా ఉంటుంది మీకు, నెల దాకా ఉంటుంది కిచెన్లో వాడుకుంటే.
ఒక్కసారి సాన పడితే నెల దాకా ఉంటుంది.
హోటల్ గిటల్ అంటే ఒక 15 రోజులు దాకా ఉంటుంది. ఎందుకంటే హోటల్ అంటే డైలీ యూస్ చేస్తారు కదా, అందుకే ఒక 15 రోజులు దాకా ఉంటుంది.
మళ్ళీ 15 రోజుల తర్వాత యాస్టీస్గా మళ్ళీ సానా పెట్టుకోవాలి మనం.
సానా పెట్టుకోవాలా, మామూలు హోటల్ వాళ్ళు పిలిచి సానా పెట్టుకుంటారు.
Okay bro, thank you. So చూశారు కదా, ఈ రోజుల్లో అయితే ఈ రాయి ఏదైతే ఉందో ఇప్పుడు సానా పడతామని చెప్పి ఇంటి దగ్గరికి వస్తూ ఉంటారు కదా, ఈ పద్ధతిలో అయితే మనకైతే ఇప్పుడు సానా పెడుతూ ఉన్నారనమాట. కానీ పాత రోజుల్లో మాత్రం నిజంగా ఇటు రాయి పొడితోనే ఖచ్చితంగా సానా పెట్టేవాళ్ళు అనమాట. కానీ మీ కత్తులు ఇంట్లో ఉన్న కిచెన్స్ కానివ్వచ్చు అరిగిపోతే మీరు పడేస్తారా లేకపోతే ఖచ్చితంగా సానా పెట్టుకుంటారా అనే విషయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.